నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబే హైకోర్టు ఒక కింది కోర్టు జడ్జి గారిని ట్రైనింగ్కి పంపించాలి judicial academyలో అని చెప్పేసి ఆదేశాలు ఇస్తూ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. Single judge justice S M Modak కింది కోర్టులో ఒక క్రిమినల్ కేసులో కింది కోర్టు జడ్జి గారు శిక్ష ఖరారు చేశారు ఒక వ్యక్తికి. ఆ శిక్ష ఖరారు చేయడం అసలు ఆధారాలేవి లేవు అన్నది ఈ కింద కోర్టులో శిక్ష వేయించుకున్న వ్యక్తి యొక్క అభియోగం. హైకోర్టులో అప్పీల్ దాకా వచ్చింది. హైకోర్టులో సింగిల్ జడ్జి క్షుణ్ణంగా పరిశీలించారు ఇరుపక్షాల వాదనలు, ఇరుపక్షాల ఇటువంటి సేకరించిన ఎవిడెన్సు. ఇందులో క్లియర్గా తెలుస్తోంది కింద కోర్టు జడ్జి గారు వన్ సైడెడ్, ఇతన్ని శిక్ష విధించాలనే ఉద్దేశంతో శిక్ష విధించారు. ఎక్కడ కూడా ఎవిడెన్స్ ఫాలో కాలేదు, ఎక్కడ కూడా సాక్ష్యం ఫాలో కాలేదు, వన్ సైడెడ్గా ఉంది, సరిగ్గా అవగాహనకి రాలేదు, అవగాహన లేదు, ఇతనికి సరిగ్గా తెలియలేదు. ఇది తెలియలేకపోవడం వల్ల ఇటువంటి శిక్ష టైం వేస్ట్ అయింది. కాబట్టి సదరు కింద కోర్టు జడ్జి గారు మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాలి, judicial academyలో మళ్ళీ ట్రైనింగ్ పొందాలి. ఇట్లా న్యాయపరమైన ఇవన్నిటినీ కూడా సరిగ్గా అవగాహన చే లేని శక్తి లేదు, ఈయనకి శక్తి రాలేదు. ఈ ఈ శక్తి శిక్ష ద్వారా వస్తుంది, మళ్ళీ judicial academyలో ట్రైనింగ్కి పొందాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటి? మనం ఏదో కింద కోర్టులో న్యాయమూర్తి అనుకుంటాము, ఏ శిక్ష వేసినా, ఖరారు చేసినా, శిక్ష విధించినా, జైలుకి పంపించినా అది కరెక్టే ఉందనుకుంటాం. కానీ కింద కోర్టు జడ్జిలు తగిన ఎవిడెన్స్ని సరిగ్గా క్షుణ్ణంగా పరిశీలించి ఇట్లా శిక్షలు వెయ్యకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, తిరిగి ట్రైనింగ్ పొందాల్సి వస్తుంది అని ఈ తీర్పు ద్వారా తెలుస్తుంది. సొంతంగా ఇష్టం వచ్చినట్టుగా శిక్షలు వేయకుండా తమ దగ్గరున్న ఎవిడెన్స్ని బట్టి, తమ దగ్గరున్న సాక్ష్యాధారాన్ని బట్టి, తమ దగ్గరున్న డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని బట్టి ఈ విధమైన తీర్పులు ఇవ్వాలి కానీ, శిక్ష వేయాలి కానీ వన్ సైడెడ్గా వేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. ఇంకా నయం ఈ జడ్జి గారికి డిసిప్లినరీ యాక్షన్ లేకుండా కేవలం judicial academyలో ట్రైనింగ్కి పొందమనే ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి కింద కోర్టు జడ్జిలు కూడా చాలా జాగ్రత్తగా ఇటువంటి కేసులు డీల్ చేయాలి అన్నది ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.